నాగిని సీరియల్తో మౌనీ రాయ్ తెలుగు రాష్ట్రాల వారికి సుపరిచితురాలు. హర్యానా రాష్ట్రం కర్నల్లో ఓ కార్యక్రమంలో తనకు చేదు అనుభవం ఎదురైందని మౌనీ రాయ్ షాక్ ఇచ్చింది. కొందరు ఫోటోల పేరుతో స్టేజ్పై తనను వేధింపులకు గురిచేశారని తెలుపుతూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టింది. కర్నాల్లో జరిగిన ఓ ఈవెంట్లో తాత వయసున్న ఇద్దరు అతిథులు తనతో అసభ్యంగా ప్రవర్తించారని, ఆ సమయంలో వారిపై అసహ్యం కలిగిందని రాసుకొచ్చింది. వేదిక పైకి వెళ్తుండగా ఆ ఇద్దరూ ఫోటోల పేరుతో తన నడుముపై చేతులు వేశారని, వెంటనే మీ చేతులు తీయండి అని విజ్ఞప్తి చేసినా వారి ప్రవర్తన మారలేదని మౌనీ రాయ్ వాపోయింది. స్టేజ్పై ఉండగా ఇద్దరు అంకుల్స్ అసభ్యకర రీతిలో సైగలు చేస్తూ ఇబ్బంది పెట్టారని, లో యాంగిల్లో వీడియోలు తీశారని తెలిపింది. దీంతో పర్ఫార్మెన్స్ అనుకున్న సమయానికన్నా ముందే ముగించాల్సి వచ్చిందట. ఇంత జరిగినా ఈవెంట్ ఆర్గనైజర్లు ఆపే ప్రయత్నం చేయలేదని, తనలాంటి వారికి ఇలా జరిగితే కొత్తగా పరిశ్రమలోకి వచ్చే అమ్మాయిల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి అని పోస్టులో రాసుకొచ్చింది. అక్కడ తనకు అవమానంగా అనిపించిందని, ఈ ఘటనపై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరింది. తాము నిజాయితీగా పనిచేస్తూ సంపాదించుకునే కళాకారులమని, మరొకరి సెలబ్రేషన్స్ లోనూ భాగం అవుతుంటామని చెప్పుకొచ్చింది. అతిథులుగా పిలిచి వేధించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ఆవేదనతో ప్రశ్నించింది. నాగిని సీరియల్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న Mouni Roy Gold, Made in China, Brahmastra, the భూత్నీలో నటించారు. చిరంజీవి విశ్వంభరలోని స్పెషల్ సాంగ్లో మౌని సందడి చేయనుంది.